ఈ రోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ధన వాళ్ళ ఇంటికి వచ్చి రామలక్ష్మిని బయటికి రమ్మని పిలుస్తూ ఉంటాడు. ఇక ధన వాళ్ళ నాన్న అయితే, ఏంట్రా అక్కడే నిలబడి పిలుస్తున్నావేంటి, భోజనం టయానికి వచ్చావు కదా, లోపలికి రా, భోజనం చేసిన తర్వాత మాట్లాడుకోవచ్చు అని పిలుస్తూ ఉంటాడు. లేదు నాన్న, నేను తర్వాత వస్తాలే, ముందు రామలక్ష్మిని బయటికి రమ్మని చెప్పు, నేను మాట్లాడాలి అని అంటాడు. ఇక రామలక్ష్మి వాళ్ళ అమ్మ అయితే బయటికి వెళ్ళి లోపలికి రాదనా, భోంచేద్దు అని పిలుస్తుంది. లేదమ్మా, ముందు రామలక్ష్మిని బయటికి రమ్మను అని అంటాడు. ఇక అంతలో రామలక్ష్మి బయటికి వచ్చి వాళ్ళ అమ్మని లోపలికి పంపించేసి తర్వాత ధనాన్ని దూరంగా తీసుకెళ్లి మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడికి ఎందుకు వచ్చావు? మీకు కావలసిన ఆస్తి మీకు రాసి ఇచ్చేశాం కదా, మమ్మల్ని ఇక్కడ కూడా ప్రశాంతంగా బ్రతకనివ్వవా అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆస్తి ఇచ్చినట్టే ఇచ్చి ఆస్తిని అమ్ముకోనీయకుండా అనుభవించనీయకుండా చేస్తావా? మర్యాదగా పత్రాల మీద సంతకం పెట్టు, నేను వెళ్ళిపోతానని చెప్పి ధన చెప్పడంతో, నీకు సమర్థత లేకపోయినా నిన్ను నమ్మి నీకు అంత డబ్బులిచ్చి వ్యాపారం పెట్టుకోమని నిన్ను పంపించినందుకు ఆయన్నే చంపాలని చూస్తావా? ఇంత ద్రోహం చేసిన నిన్ను ఊరికేనే వదలకూడదు అని లాగి పెట్టి చెంప మీద ఒకటేస్తుంది. ఇక నన్నే కొడతావా అని ధన అనడంతో, కొట్టాలా చంపాలా, ఇంకొక నిమిషం ఇక్కడున్నావంటే ఏం చేస్తానో నాకే తెలీదు, మర్యాదగా వెళ్ళు అని చెప్పి తిట్టడంతో, నువ్వు సంతకం పెట్టు వెళ్తాను అని అంటాడు. నీ వెనక ఉండి నిన్ను నడిపిస్తుంది చూడు, ఆవిడ్ని రమ్మను, ఆవిడికే సమాధానం చెప్తాను, వెళ్ళు అని రామలక్ష్మి అంటుంది. ఇక రామలక్ష్మి ధనాన్ని చెంప మీద కొట్టడం, కోపంగా మాట్లాడడం కిటికీలో నుంచి చూస్తున్న రామలక్ష్మి వాళ్ళ నాన్న అయితే ఇలా అనుకుంటాడు, రామలక్ష్మి ధనాన్ని ఎందుకు కొడుతుంది, ఎందుకంత కోపంగా మాట్లాడుతుంది, ఏం అర్థం కావడం లేదే అని అనుకుంటూ ఉంటాడు. సందీప్ శ్రీలతతో అంటూ ఉంటాడు, ధనాబావ వెళ్లి చాలాసేపు అయింది, ఇంకా రాలేదేంటి, అసలు ఆ రామలక్ష్మి సంతకం పెట్టిందా లేదా, అయినా మనం కూడా వెళ్ళుంటే బాగుండేదమ్మా అని అనడంతో ఇక శ్రీలత అయితే, చిచి ఆ మాణిక్యాన్ని చూస్తే నాకు ఒళ్ళు మంట, ఆ దరిద్రపు కొంపలోకి వెళ్లాలంటేనే నాకు ఇష్టం లేదు, ధనా వెళ్ళాడు కదా సంతకం పెట్టించుకుని వస్తాళ్లే అని శ్రీలత చెప్తూ ఉంటుంది. అంతలో ధన చెంప మీద చెయ్యి పెట్టుకుని నడుచుకుంటూ రావడం చూసి, ఏంటి మీ అక్క సంతకం పెట్టేసిందా అని అడుగుతారు. లేదత్తయ్య గారు, సంతకం పెట్టమని అడిగితే లాగి పెట్టి కొట్టి పంపించింది, ఏం చేసినా సంతకం పెట్టేలా లేదు, మీరే ఏదో ఒకటి చేసి సంతకం పెట్టించాలి అని ధనా చెప్తూ ఉంటాడు. అవునమ్మా, నువ్వెళ్ళి అడిగితేనే సంతకం పెడుతుంది, వెళ్దాం పదా అని సందీప్ చెప్పడంతో, చచ నేను రానా, మాణిక్యం ఉంటాడు అని అంటుంది. మనకు ఆస్తి కావాలంటే వెళ్ళక తప్పదమ్మా, ఆ వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు కదా, పదమ్మా వెళదామని ఒక పక్క సందీపు మరొక పక్క ధన చెప్పడంతో ఇక శ్రీలత మాణిక్యం వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తుంది. వచ్చి రాగానే, ఏయ్ రామలక్ష్మి బయటికి రావే, బయటికి రా, రేయ్ సీతాకాంత్ బయటికి రా అని అరుస్తూ ఉంటుంది. ఇక శ్రీలత గొంతు వినగానే అన్నం తింటున్న సీతాకాంత్ అయితే అది మా అమ్మ గొంతులాగుందే, నా కోసమే వచ్చుంటుంది అని తినే పళ్ళెంలోనే చేయి కడిగేసుకుని గబగబా బయటికి వెళ్తాడు. అమ్మా నా కోసం వచ్చావా అని అడుగుతూ ఉంటాడు. అవునరా, నీకోసమే వచ్చాను. ఏంటి నాటకాలు డ్రామాలు చేస్తున్నారా మొగుడు పెళ్ళాలిద్దరూ కలిసి అని అంటూ ఉంటుంది. డ్రామాలేంటమ్మా అని సీతాకాంత్ అడుగుతూ ఉంటాడు. ఇక మాణిక్యం అయితే ఏం జరుగుతుంది అసలు, ఇప్పటికైనా చెప్పమ్మా అని రామలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. ఆస్తి మొత్తం రాసిచ్చినట్టే రాసిచ్చి దాన్ని అమ్ముకోనీకుండా చేస్తావా అని శ్రీలత అడుగుతూ ఉంటుంది. ఇక మాణిక్యం అయితే ఏంటి ఆస్తి మొత్తం రాసిచ్చేశారా, ఏంటల్లుడు ఇది, అల్లుడు మీ అమ్మని నమ్మొద్దల్లుడు, నేను చెప్పేది నిజం అల్లుడు, మీ అమ్మ నువ్వు అనుకున్నంత మంచిది కాదు అని చెప్తూ ఉంటాడు. ఇక శ్రీలత అయితే గట్టిగా నవ్వి, నేను మంచిదాన్ని కాదు, సీతాకాంతిని రామలక్ష్మిని చంపాలనుకుంటున్నాను అని చెప్తావా, నువ్వేంటి చెప్పేది, నా గురించి నేనే మొత్తం నా నోటితోనే సీతాకాంత్కి చెప్పాను, నా సవతి కొడుకు మీద నాకు ప్రేమ ఉండదు అని చెప్పాను, ఇప్పుడేంటి మర్యాదగా ఈ ఆస్తి పేపర్ల మీద సంతకం పెట్టమని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే అలాగేనమ్మా, రామలక్ష్మి దగ్గర సంతకం పెట్టిస్తాను అని చెప్పి రామలక్ష్మి సంతకం పెట్టు అని అంటాడు. ఇక కోపంగా రామలక్ష్మి, నేను పెట్టనండి, ఎందుకు పెట్టాలి, ఇది మీ కష్టార్జితం, మీ కష్టార్జితాన్ని ఇలా అపాత్రదానం చేస్తే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను, మిమ్మల్నే చంపాలి అని చూస్తున్న ఇలాంటి దుర్మార్గులకి ఇస్తూ ఉంటే చూస్తూ అస్సలు ఊరుకోను. అయినా ఆస్తి మొత్తం రాసిచ్చేశాం కదా, అనుభవించమని కూడా చెప్పాం కదా, అనుభవించొచ్చు కదా, అమ్ముకోవాల్సిన అవసరం ఏముంది? ఎప్పటికైనా ఇలాంటి పరిస్థితి వస్తుందని వీళ్ళు ఎంత దుర్మార్గులో నాకు తెలుసు కాబట్టి నేను ముందే ఇలా రాయించి పెట్టి ఉంచాను. మీరు ఈ ఆస్తిని వీళ్ళకి కాకుండా ఇంకా ఎవ్వరికి ఇచ్చి ఉన్నా కూడా నేను సంతోషంగా సంతకం పెట్టేదాన్నే, కానీ ఇప్పుడు పెట్టనండి, ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దని చెప్పడంతో, అది కాదు రామలక్ష్మి, సంతకం పెట్టు, లేదంటే అమ్మ బాధపడుతుంది కదా అని అంటాడు. ఇంకా అమ్మ అంటారేంటండి, మీరంటే ఇష్టం లేదని మీ ముఖం మీదే చెప్పినా కూడా మీకు అర్థం కావడం లేదా? అయినా ఆస్తి వాళ్ళ చేతుల్లో పెడితే ఏం జరుగుతాదో మీకు కూడా బాగా తెలుసు. వాళ్ళు బాగుపడాలనుకుంటున్నారా లేక నాశనమైపోవాలని కోరుకుంటున్నారా అని అడుగుతుంది. అదేంటి రామలక్ష్మి, వాళ్ళు బాగుపడాలనే కదా నేను కోరుకునేది అంటాడు. అయితే ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోకండి అని రామలక్ష్మి చెప్పడంతో ఇక సీతాకాంత్ అయితే గమ్మునైపోతాడు. అయినా ఆస్తి మొత్తం మీ చేతుల్లోనే ఉంది, దాన్ని అమ్ముకోవాలి అన్న ఆలోచన మీకెలా వచ్చింది? దాన్ని కష్టపడి ఇంకా ఎక్కువ చేసుకోవాలని ప్రయత్నించాలి కానీ కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి. ఒళ్ళొంచి కష్టపడి పనిచేస్తే డబ్బులు విలువ తెలుస్తుంది. కష్టపడకుండా ఉన్నంత వరకు ఇలాగే ఉంటుంది పరిస్థితి. వెళ్ళండి, మీ కొడుకుని అల్లుణ్ణి కష్టపడి పనిచేయమని చెప్పండి అని రామలక్ష్మి చెప్పడంతో ఇక మాణిక్యం కూడా, ఇద్ది నా కూతురంటే, మంచి పని చేశావమ్మా, నా కూతురు ఏం చెప్పిందో విన్నారు కదా, వెళ్ళండి ఇక్కడి నుంచి అని మాణిక్యం అంటూ ఉంటాడు. ఇక ధన అయితే నానా అని అనడంతో నోరు ముయ్యిరా, నీకు మాకంటే వాళ్లే ఎక్కువని వాళ్లతో చేరావు కదా, ఎల్లు వాళ్ళతో కూడా అని అంటాడు. ఇక శ్రీలత అయితే కోపంగా అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక వల్లి అయితే వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదేంటి, వాళ్ళ దగ్గర సంతకం పెట్టి చేసుకున్నారా లేదా అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో వాళ్ళందరూ ఇంటికొస్తారు. ఇక అత్తయ్య గారు కాయా పొండా కాయా పొండా అని అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీలత అయితే కోపంగా ఆ పుచ్చే పుచ్చు అని అంటుంది. ఏంటి అత్తయ్య గారు ఎంత కోపంగా ఉన్నారు, అసలు ఏం జరిగిందండి అని సందీప్ని వల్లి అడగడంతో ఇక సందీప్ అయితే ఏం జరుగుతుంది, ఆ రామలక్ష్మి సంతకం పెట్టలేదు అని చెప్తాడు. అంటే చేతిలో ఆస్తి ఉండి కూడా చేతిలో చిల్లిగవ్వ లేకుండా బ్రతకాల్సిందేనా, అత్తయ్య గారు మీరే ఎలాగైనా మా అక్కతో మాట్లాడి సంతకం పెట్టించాలి అని ధనా చెప్పడంతో సంతకం పెట్టించుకొస్తాను అని పత్రాలు పట్టుకెళ్లిన వాడివి మీ అక్కతో మంచిగా మాట్లాడి సంతకం పెట్టించుకొని రావాల్సింది, లేదా మీ అమ్మా నాన్నతో అయినా మంచిగా మాట్లాడి వాళ్ళ ద్వారా అయినా సంతకం పెట్టించుకొని రావాల్సింది. ఇక్కడొచ్చి నా ముందు మాట్లాడుతున్నావేంటి, అయినా నేను నమ్మడం నా తప్పే, నువ్వు చేసిన అప్పుల్ని నా తెలివితో సీతాకాంత్ కట్టేలాగా చేశాను కదా, అది నా తప్పే, అయినా నువ్వెందుకు పనికిరావని నాకు ఇప్పుడే కదా అర్థమైంది అని శ్రీలత అంటుంది. ఇక ధన అయితే కోపంగా అత్తయ్య గారు అలా అనకండి అత్తయ్య గారు, నాకు బాధగా ఉంటుంది, అయినా మా అక్క గురించి నాకంటే నీకే బాగా తెలుసు, నీకే సంతకం పెట్టలేదంటే ఇక నేను వెళ్తే మాత్రం సంతకం ఎలా పెడుతుంది అని అడుగుతూ ఉంటాడు. ఇక సీతాకాంత్ విషయానికి వస్తే సీతాకాంత్ ఆరు బయట మంచం మీద కూర్చుని వాళ్ళమ్మ తన మీద చూపించిన బూటకపు ప్రేమ గురించి తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. రామలక్ష్మి సీతాకాంత్ బాధపడడం చూసి దగ్గరకొచ్చి ఇంకా జరిగిపోయిన విషయాన్ని గురించి తలుచుకుని బాధపడడం దేనికండి, జరిగిందంతా మన మంచికి అని మర్చిపోండి అని చెప్తూ ఉంటుంది. అది కాదు రామలక్ష్మి, మా అమ్మ గురించి మా అమ్మ గొప్పతనం గురించి అందరి దగ్గర గొప్పగా చెప్పుకున్న నేను తను ఎలాంటిదో తెలిసి నలుగురికి చెప్పుకోలేక నేను సిగ్గుపడుతూ ఉంటే తనే తన నోటితో అందరికీ తన గురించి చెప్పుకుంటూ ఉంది, అది తలుచుకుంటేనే నాకు బాధగా ఉంది అని చెప్తూ ఉంటాడు. ఆవిడ ఎలాంటిదో ఇప్పుడు మీకు తెలిసింది కదా, ఇప్పటికైనా వాస్తవములోకి రండి అని రామలక్ష్మి అంటూ ఉంటుంది.